నమస్కారం అండి. నేను ఒక పదకొండు మామిడికాయలు తీసుకున్నాను. చిన్న సైజు ఒక ఆరు, పెద్ద సైజు ఒక ఐదు ఎత్తుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తాట తీసి పెట్టుకున్నానండి. ఇది తురుముతానండి. తురిమేసి ఉప్పేసి ఒకరోజు ఊరనిచ్చేస్తాను. బయట ఉప్పు పసుపు వేసి ఊరనిచ్చేస్తాను. ఊరనిచ్చేసి డబ్బాకేసి పెడతా, ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకు కావాలన్నప్పుడు పప్పులో కానీ మామిడికాయ పచ్చడి చేసుకోవాలంటే మనకు కావాలన్నప్పుడు మామిడికాయలు దొరకవు కదా, అప్పుడు ఇది కొంచెం తీసి దాంట్లో మిరప్పొడి వేసి ఎర్రగడ్డ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ వేసి తిరగబోసుకొని, ఎండుమిర్చి వేసి తిరగబోసుకొని మనం తినేదానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇవి ఇప్పుడు తురుముతానండి. ఇవి చూడండి, ఈ పెద్ద పళ్ళతో తు తురుముతాను. ఈ మాదిరిగా తురిమి మనం పెట్టుకోవచ్చు మనకి, ఎందుకంటే మనకు కావాలన్నప్పుడు దొరకవు కాబట్టి ఈ మాదిరిగా తురిమేసి కా పప్పులోకి మనం పచ్చడి చేసుకోవాలన్నా ఏం పచ్చడికి పప్పులోకి బా చాలా బాగుంటుంది. మనకు కావాలన్నప్పుడు దొరకవు కదండి. ఈ మాదిరిగా చేసి పెట్టుకొని నిలవగా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చా చేసుకోవచ్చు. చూడండి, ఈ మాదిరిగా తురిమేసి మొన్న ఇవన్నీ గాలికి పడిపోయినాయండి. మొన్న గాలి దుమారం వచ్చింది, అన్నీ రాలిపోయినాయి. అందరికి తెలిసిన వాళ్ళంతా తెచ్చిచ్చారు. ఒక ప ఇరవై కాయలు దాకా తెచ్చిచ్చినారు. దాన్ని ఏం చేయాలో తెలియక రెండు పచ్చడి చేశాను. ఒక రెండు కాయలు, ఒక మూడు కాయలు కోసి ఉప్పులో ఊరేసి ఎండకేసానండి. ఇది ఇట్లా తురిమి పెట్టేద్దాము, ఇట్నే ఉంటే బాగుండదు, కింద రాలినాయి కదా గాలికి బాగుండదని ఈ మాదిరి తురిమి పెడదామనేసి వీడియో తీస్తానండి. చూడండి, ఈ మాదిరిగా తురిమాను కదా. ఇంకా ఉన్నాయండి తురిమేటి. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందామని ఎండిపోయింది. చూడండి, దీంట్లోకి అంతా తీసుకునేస్తాను. ఆ మాదిరిగా మొత్తము అట్నే తురుముకొని ఈ గిన్నెలోకి తీసుకొని మళ్ళీ చూపెడతానండి. అన్నింత తురిమేస్తాను. చూడండి, అయిపోయింది. ఇదే లాస్ట్.
ఈ కళ్యాణ మహోత్సవంలో జరగబోయే ఈ వేడుకను సంబరంగా జరుపుకోవాలి.
ఇది అంతా గిన్నెలోకి తీసుకునేద్దాము.
వరసైన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు.
చూడండి, గిన్నెలోకి తీసుకునేస్తాము.
ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందామండి. చూడండి, పసుపు వేస్తాము. ఈ స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేస్తానండి. చూడండి, ఇప్పుడు ఈ గంటితో రాళ్ళు ఉప్పు వేస్తానండి, అదైతే బాగుంటుంది టేస్ట్. మూడు స్పూన్లు వేసినానండి. అది చూసుకొని మళ్ళీ సాయంకాలంగా మళ్ళీ కలబెట్టేసి సరిపోయిందా లేదా అని చూసి మళ్ళీ కొంచెం వేసుకుంటాను వేస్తాను. రేపు డబ్బాకి వేసుకుందామండి. డబ్బాకేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చూడండి, ఈ మాదిరి కలిపేసి పెట్టేసి రే రేపు చూద్దామండి. రే రేపు పొద్దున తీసి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ ఉప్పు ఒక రవ్వ వేసుకునేద్దాము. అప్పుడు సాల్ట్ వేసుకునేద్దామండి. సాల్ట్ వేసుకుని కలబెట్టుకుందాము. నాకేమో సరిపోయేటట్టుగానే అనిపిస్తుంది కాబట్టి ఇంక మూత పెట్టేసి రేపు పొద్దున్నే ఓపెన్ చేస్తానండి.
చూద్దామా ఇప్పుడు. చూడండి, బాగా ఊరిపోయింది. చూడండి, వాటర్ కూడా వచ్చింది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయినట్టే అండి. ఒకసారి చూస్తాను, సరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ మాదిరి ట్రై చేసి చూడండి. ఆరు నెలల పాటు చెడిపోదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని డబ్బాకి వేసుకుందామండి. చూడండి, ఒక చిన్న కాయలు ఒక ఆరు, పెద్ద కాయలు ఒక ఐదు ఎత్తుకున్నాను కదా. ఈ డబ్బా నిండా వచ్చిందండి. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుందాము. మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఆరు నెలల పాటు చెడదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి.